Hi viewers, welcome to asplants. మీకు లాస్ట్ 6 వీడియోస్ nursurey లో ఉన్న Plants చూపించాను. ఈ వీడియోలో టెంపుల్స్లో ల్యాండ్స్కేపింగ్కి యూజ్ చేసిన Plants చూపిస్తాను. ఇందులో మీకు తెలియని Plants కూడా ఉండొచ్చు, మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి.
plumeria పింక్ ట్రీ ఇది బృహదీశ్వర ఆలయంలో ల్యాండ్స్కేపింగ్కి యూజ్ చేశారు. అదేమో వైట్ ఫ్లవర్ ట్రీ అది. ఇందులో వెరిగేటెడ్ crape jasmine వేశారు, plumeria ట్రీస్ వేశారు. ఇది వెరిగేటెడ్ crape jasmine ట్రీ ఇది.
ఈ ప్లాంట్ స్పెషల్ ఏమిటంటే వైట్ అండ్ గ్రీన్ మిక్స్డ్ లీవ్స్తో ప్రీమియం లుక్గా ఉంటుంది. బ్యూటిఫుల్ పిన్విల్ వైట్ ఫ్లవర్స్ ఉంటాయి. ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మీరు చూస్తుంది bakul tree, pogada chettu తెలుగులో అంటారు. కాయలు ఉంటాయి ఇలాగా. ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఫ్లవర్ ఇలాగ ఉంటుంది.
ఈ ఫ్లవర్స్ని హారంలా తయారు చేసి పూజలు ఉపయోగిస్తారు. ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది. లాంగ్ లివింగ్ అండ్ స్లోగా గ్రో అయ్యే ట్రీ ఇది. ప్రూనింగ్ చేసుకుంటే అంబ్రెల్లా షేప్లో మనం తయారు చేసుకోవచ్చు ఈ ట్రీని. ఎక్కువగా టెంపుల్స్లోను ఎవెన్యూ ప్లాంట్గా యూజ్ చేస్తారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఎక్కువగా యూజ్ చేస్తారు ఈ ప్లాంట్ని.
ఇక్కడ అన్ని ప్లూమేరియాస్ ట్రీస్ ఉన్నాయి. తమిళనాడులో ఒక టెంపుల్లో ఇది. పొన్నాక చెట్టు కాయలు ఇవి చూడండి, గుత్తులు గుత్తులుగా ఎలాగున్నాయో. వైట్ కలర్ ఫ్లవర్స్ కూడా పూస్తాయి వీటికి. తమిళనాడులో ఒక టెంపుల్లో ఉంది.
పొన్నాగ చెట్టు ఫ్లవర్ ఇది. ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది. వీటి సీడ్స్ నుండి అంటే ఈ కాయల నుండి ఆయిల్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు.
ఈ లీఫ్ చూడండి ఎలాగుందో స్ట్రక్చర్. ఇక్కడ నుంచి ఇలా పొడుగ్గా ఉండి ఇక్కడ సూదిలాగా అరేంజ్ అయ్యి వచ్చినాయి ఇక్కడ ఆకు లీవ్స్. నేచర్ చాలా పెద్ద ఆకు కూడా అవుతుందండి ఇది. అరుణాచలంలో స్కందాశ్రమంకి వెళ్తున్న దారిలో ఈ లీవ్స్ ఈ చెట్టు కనబడింది. లీవ్స్ అయితే చాలా బాగున్నాయి. అవి చూడండి ఎలా ఉందో. ఇది ganner chettu అనుకుంటున్నాను. ganner chettu అయినా ఇది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. లీవ్స్ ఎలా ఉన్నాయి.
ఇప్పటి నుండి నర్సరీలో ఉన్న ప్లాంట్సే కాకుండా ల్యాండ్స్కేపింగ్కి యూజ్ చేసిన Plants కూడా చూపిస్తాను అవుట్ సైడ్వి, సో that మీకు కూడా అవేర్నెస్ వస్తుంది ఏ ప్లాంట్ ఎక్కడ ప్లాంటేషన్ చేసుకోవాలన్నది. శ్రీరంగం టెంపుల్లో మెయింటైన్ చేస్తున్న గార్డెన్ ఇది. పొన్నాగ చెట్టు ఇది, india laurel అంటారు. వైట్ కలర్లో ఫ్లవర్స్ ఉంటాయి. కొబ్బరి చెట్లు ఉన్నాయి ఈ గార్డెన్లో. మామిడి చెట్లు, గుత్తి పువ్వుల చెట్లు ఉన్నాయి. ఇక్కడ కొబ్బరి చెట్లు చూడండి చాలా హైట్ ఉన్నాయి. సన్నగా చూడండి ఎంత అయితే ఉన్నాయో.
ఇప్పుడు మీరు చూస్తుంది చిదంబరం టెంపుల్లో స్మాల్ గార్డెన్లో ల్యాండ్స్కేపింగ్కి యూజ్ చేసిన Plants ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాంట్ నేమ్ ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నైట్ టైంలో ఈ ప్లాంట్ లీవ్స్ చాలా షైన్ అవుతున్నాయి. ఫ్లవరింగ్ వెరైటీ ప్లాంట్ ఇది. పింక్ కలరు పెటల్స్ చివరన వైట్ కలర్స్తో చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్. ఇవి ఎక్కువగా టెంపుల్స్లోని పెద్ద పెద్ద రిసార్ట్లో ప్లాంటేషన్ చేస్తారు. హోమ్ దగ్గర వేసుకోవడానికి సూటబుల్ ప్లాంట్ కాదు ఇది. ఈ ప్లాంట్ నేము సెర్బెరా ఓడల్లం లేదా pong pong plant అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లాంట్ నేము gandhraj అని, గోవర్ధనం అని, gardenia jasminoides అని అంటారు. ఫ్రాగ్రెన్స్ చాలా బాగుంటుంది. ఏ ప్లేస్లో పెట్టినా ఇన్స్టెంట్ క్లాసిక్ లుక్ వస్తుంది. ఇందులో 2 వెరైటీస్ ఫ్లవర్ Plants ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది వైట్ పెటల్స్ తోటి ఉన్నది. ఇలా మల్టిపుల్ పెటల్స్ ఉన్నవి. ఇవి box wood plants. బార్డర్స్కి, హెడ్జెస్కి ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇవి ష్రబ్ కేటగిరీలోకి వస్తాయి. ఇవి లీవ్స్ స్మాల్ సైజులో ఉంటాయి, డెన్స్గా పెరుగుతుంది. ఇలా బార్డర్స్గా చాలా Plants యూజ్ చేస్తారు. నెక్స్ట్ వీడియోస్లో నేను అవి చూపిస్తూ ఉంటాను. ఇవి మనం ఎక్కువగా industrial parks, public gardens, botanical gardens అవి ఉంటాయి కదా, IT సెడ్జెస్లోను అవి ఎక్కువగా మనం చూడవచ్చు ఈ ప్లాంట్స్ని బార్డర్స్. ఈ ల్యాండ్స్కేప్ చూడండి చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్గా. ఇప్పుడు మీరు చూస్తున్నవి చింత చెట్లు, కింద గ్రాస్తో చాలా బాగున్నాయి. ఇది కుంభకోణంలో ఐరావతేశ్వర టెంపుల్ దగ్గర ఉన్నవి ఇవి. ఇది నాగలింగం చెట్టు, స్మాల్ సైజులో ఉంది. దీన్నే కెనన్‌బాల్ ట్రీ అని కూడా అంటారు. ఈ ట్రీస్ ని మనం టెంపుల్స్ లో మాత్రమే చూడగలం. వీటికి ఫ్లవర్స్ పూస్తాయి. ఇక్కడ చూడండి, ఇది పెద్ద సైజులో ఉన్న ట్రీ. ఇది ఊడల్లా ఉన్నాయి కదా, వాటికే ఫ్లవర్స్ పూస్తాయి. ఈ ఫ్లవర్స్ చాలా యూనిక్ గా బ్యూటిఫుల్ గా ఉంటాయి. శివలింగం మిడిల్లో ఉండి పాము పడగ విప్పినట్టు ఉంటుంది. ఇవి ఎక్కువగా మనం శివాలయాల్లోనే చూడవచ్చు. ఇవి ఫాక్స్ టైల్ పామ్స్. పామ్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి. అవి నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. ఇవి 15 ఫీట్ హైట్ వరకు ఉన్నవి. ఈ ప్లాంట్కి ఫాక్స్ టైల్ లాగా ఫ్లఫీ లీవ్స్ ఉంటాయి కాబట్టి ఫాక్స్ టైల్ అని పేరు వచ్చింది.
Bright green bushy leaves, smooth grey trunk తో ఉంటుంది. ప్రీమియం లుక్ గా ఉంటాయి ఇవి. ఫుల్ సన్లైట్ లో బాగా గ్రో అవుతుంది. ఫాస్ట్ గ్రోయింగ్ పామ్ ఇది. ఇవి శ్రీరంగం టెంపుల్స్ లో యూజ్ చేశారు ల్యాండ్స్కేపింగ్ కి. ఇవి ఎక్కువగా మనం విల్లాస్, రిసార్ట్స్, ఫామ్ హౌసెస్, ఎవెన్యూలో చాలా పాపులర్ గా యూజ్ చేస్తారు. ఎంట్రీ గేట్స్, పాత్వేస్, గార్డెన్స్ కి పెర్ఫెక్ట్ చాయిస్ ఇవి. మోడర్న్ ల్యాండ్స్కేప్ డిజైన్ కి ప్రీమియం లుక్ ఇస్తుంది ఈ పామ్స్. ఇవి జోరా Plants, ఫ్లవరింగ్ వెరైటీ. ఇందులో pink, red, orange, white, yellow చాలా ఉంటాయి కలర్స్.
నికోటియా Plants ఇవి చూడండి, హెడ్జ్ ప్లాంట్గా యూజ్ చేశారు ఇక్కడ. టెక్సస్ సేజ్ అని కూడా అంటారు.
వీటికి పర్పుల్ కలర్ లో ఫ్లవర్స్ పూస్తవి, చాలా బాగుంటాయి చూడ్డానికి.
మీకు ఏమైనా Plants రిక్వైర్మెంట్స్ ఉంటే please reach out us. Screen pi and డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. వెబ్సైట్ కూడా లాంచ్ చేస్తున్నాం. స్మాల్ సైజ్ Plants అయితే మీరు దాంట్లో పర్చేజ్ చేయవచ్చు. బిగ్ సైజ్ Plants అయితే మేము వెహికల్ అరేంజ్ చేసి మీ ప్లేస్కి సేఫ్గా పంపిస్తాము. pony tail palm ఇది రమణ మహర్షి ఆశ్రమంలో ఉంది. కొద్దిగా షేడ్గా ఉండాలి, దీనికి గ్రోత్ బాగుంటుంది. చూసారు కదా, దీని హైటు 4 ఫీట్ ఉంటుంది. ఇక్కడ చూస్తుంది dracena వెరైటీ. ఈ లీవ్స్ చూడండి ఎలా పొడుగ్గానే ఉంటాయి, స్ట్రిప్స్ లాగా. ఇది ఒక వెరైటీ డ్రెసినాలో రమణ మహర్షి ఆశ్రమంలో ఉంది ఇది. plumeria చెట్టు ఇది రమణ మహర్షి ఆశ్రమంలో ఉంది ఇది. సైలెంట్గా మాట్లాడుతున్న ఆశ్రమం కాబట్టి చాలా హైట్ ఉంది ఇది. స్పైడర్ Plants ఇవి రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్నాయి. చాలా పెద్దది ఉన్నాయి ఇవి. లీఫ్ సైజు కూడా చాలా వరకు పెరిగినవండి, చాలా హైట్ వరకు గ్రో అయినాయి. ఇవన్నీ అవే స్పైడర్ Plants. వీటికి వైట్ కలర్స్లో ఫ్లవర్స్ వస్తాయి. పైనేమో అశోక Plants ఇవి. మర్రి చెట్టు కూడా ఉంది ఇక్కడ, బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది మర్రి చెట్టు. Plants ఉండడం వల్ల చూడండి ఇక్కడ చాలా మంది చాలా ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకుంటున్నారు.
పాత్వే సైడ్ అరేకా పామ్స్ తో ప్లాంటేషన్ చేశారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఒక ట్రాపికల్ వైబ్ క్రియేట్ చేస్తాయి ఈ పామ్స్. స్మాల్ సైజ్ Plants indoor లో కూడా పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, పాట్స్ లో చాలా Plants అరేంజ్ చేసి ఇలా పెట్టారు. ఇందులో చాలా వెరైటీ Plants ఉన్నవి. Philodendron, calathea, pandanus, hosta, spider lily, bushy types ఉన్న Plants ఉన్నవి. ఇందులో ఇది చాలా వెరైటీ అయిన ప్లాంట్, బుద్ధ ప్లాంట్ అంటారు వీటిని. ఫ్లవరింగ్ వెరైటీ అది కూడా. ఇక్కడ చూడండి, 2 వెరైటీ Plants ని పాట్స్ లో ఉంచారు వాల్ పై. ఒకటి పాండనస్, ఇంకోటి వాస్టర్ ప్లాంట్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో plantlovers ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అరుణాచల గిరి ప్రదక్షిణలో మొక్కలు అమ్ముతున్నారు.
ఇక్కడ చూడండి, అటువైపు ఇటువైపు చెట్లు ఉండి మిడిల్లో రోడ్డు ఉంది. చూడడానికి చూడండి ఎంత బాగుందో. ఒక కెనోపీలా ఫామ్ అవ్వాయి చెట్లు. ఇవి చింత చెట్లు.
మరిన్ని Plants ఇన్ఫర్మేషన్స్ కోసం మన asplants ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.